రోడ్డుగా విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల పోరు హీటెక్కిస్తోంది. పదవిని దక్కించుకునేందుకు ఇటు వైసీపీ అటు కూటమి పార్టీలు వ్యూహ ప్రతివ్యూహాలు రచిస్తున్నాయి. వైసీపీ అభ్యర్థిగా మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ బరిలోకి దిగుతున్నారు. అయితే అధిక శాతం ఓట్లు ప్రతిపక్ష పార్టీకే ఉన్నప్పటికీ తమ అభ్యర్థిని బరిలోకి దించాలని కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. ఇందుకోసం అనకాపల్లి మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద్ ను తమ తరపున బరిలోకి దింపేందుకు మంతనాలు జరుపుతోంది. ఎమ్మెల్సీ స్థానాన్ని ఎలాగైనా గెలుచుకోవాలని పట్టుదలతో ఇరు పార్టీలు పోటాపోటీగా సమావేశాలు నిర్వహిస్తున్నాయి. మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ సారథ్యంలో వైసీపీ, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఇంట్లో కూటమి నేతలు సమావేశాలు నిర్వహిస్తున్నారు. మనం చూస్తున్నాం, ఎన్నికలు అయిపోయి ఫలితాలు వచ్చిన తర్వాత వస్తున్నటువంటి ఫస్ట్ బైపోల్ అనుకోవచ్చు. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల పోరుకు సంబంధించి ఇటు అధికార కూటమి నేతలు, అటుపక్క వైసీపీ కూడా ప్రయత్నిస్తోంది. మంత్రిగా పనిచేసి గతంలో ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ విశాఖ మీద చాలా పట్టుతో ఉన్నారు. అయినప్పటికీ ఇప్పుడు వాళ్ళకి ఎక్కువ అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ ఈ ఎమ్మెల్సీని తమ ఖాతాలో వేసుకోవాలని చెప్పి కూటమి నాయకులు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఏ విధంగా ఉండబోతుంది అనేది తెలియజేయడానికి మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు సిద్ధంగా ఉన్నారు. రైట్ వాసు, ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు ఎన్నికల పోరు?
ఆశ, ఈ ఉమ్మడి విశాఖ జిల్లాలో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ దక్కించుకునేందుకైతే ఆ రెండు పార్టీలు కూడా చాలా వ్యూహ ప్రతివ్యూహాలకి పదును పెడుతున్నాయని చెప్పొచ్చు. ఇందులో భాగంగా ఆ అన్నింటి నుంచి కూడా సమావేశాలు, పోటాపోటీ సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు ఆధ్వర్యంలో పల్లా శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఆయన ఇంట్లో సమావేశం ఏర్పాటు చేస్తే స్పీకరు అయ్యన్న పాత్రుడితో పాటు కూటమి ఎమ్మెల్యేలు కృష్ణకుమార్ రాజు తదితరులు కూడా పాల్గొన్నారు. అదేవిధంగా ఇప్పటికే వైసీపీ అభ్యర్థిని బొత్స సత్యనారాయణ ప్రకటించడం జరిగింది. వైసీపీ అభ్యర్థి బొత్స సత్యనారాయణ ఆల్రెడీ రూరల్లో మాజీ ఎమ్మెల్యే ధర్మశ్రీ ఇంట్లో సమావేశం అవడం జరిగింది. అందులో మాజీ మంత్రి అయిన మొత్తం కన్నబాబుతో సహా పలువురు మాజీ ఎమ్మెల్యేలు అయితే పాల్గొన్నారు. ఆ బొత్స సత్యనారాయణ ఏ విధంగా గెలిపించాలని కూడా అందరూ కూడా పట్టుబట్టి ఈసారి మన సత్తా చాట చాపాలి, ఎందుకంటే రెండు మూడు నెలల్లోనే ప్రభుత్వం వైఫల్యం కనపడుతుంది, ప్రభుత్వంపై వ్యతిరేకత వస్తుంది. ఇదంతా కూడా మనం చెప్పాలంటే మన సత్తా చాటాలంటే ఎమ్మెల్సీ మనకే బలం ఉంది కాబట్టి మనమే గెలిచాలని వీరంతా కూడా తీర్మానించుకున్నారు. ఇదే విధంగా టీడీపీ కూడా మనం అధికారంలో ఉన్నాం అధికారంలో ఉన్నాం ఇప్పటికే కూటమి కూడా అధికారంలోకి వచ్చింది కాబట్టి కూటమి వచ్చిన తర్వాత రాష్ట్రంలో తొలి ఉప ఎన్నిక ఇది, దీన్ని దక్కించుకోవాలని టీడీపీ కూడా పోటాపోటీగా ఆ కూటమిని మొత్తం ఏకతాటికి పై తెస్తుంది. ఆ వాస్తవానికి చూసుకుంటే ఆ జడ్పీటీసీలు కానీ స్థానిక సంస్థ ప్రజాప్రతినిధుల సంఖ్య కానీ వైసీపీకే ఎక్కువ ఉంది. దాదాపు ఎనిమిది వందల వరకు కూడా వైసీపీకి ఓటర్లు ఉన్నారు. ఎందుకంటే మెజార్టీ వాళ్ళకే ఉంది. కేవలం నూట యాభై నుంచి రెండు వందల మాత్రమే కూటమికి అనుకూలంగా ఉంది. కానీ ఇటీవల కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక దాదాపు వంద నూట యాభై మంది, అంటే సగానికి సగం నాలుగు మూడు వందల యాభై మంది వరకు కూడా ఇటువైపు మొగ్గు చూపే అవకాశం ఉంది. ఇంకొక యాభై వంద ఓట్లు తెచ్చుకోగలిగితే మనమే ఎమ్మెల్సీ గెలుచుకోగలమని ఆ కూటమి కూడా ప్రయత్నం చేస్తుంది. ఇందులో భాగంగా ఇరు ఇరు పార్టీలు కూడా పోటాపోటీగా అయితే దీన్ని దక్కించుకునేందుకు అవకాశం చేస్తుంది. అదేవిధంగా ఆ క్యాంపులు కూడా, అంటే వీళ్ళందరూ కూడా ప్రజాప్రతినిధుల్ని, జడ్పీటీసీని అయితే, ఎంపీటీసీని అయితే, ఆ వార్డు మెంబర్లను వీళ్ళందరూ కూడా ఒక ప్లేస్ కి తీసుకెళ్లాలని కూడా ఆ టీడీపీ కూటమి అభ్యర్థులు ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా వైసీపీ కూడా పోటాపోటీ ఇదే విధంగా చేస్తున్నారు. ఏదైనప్పుడు కూడా ఇదైతే ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అటు జగన్ ఇటు chandrababu కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఎట్టి పరిస్థితులు కూడా ఎమ్మెల్సీ గెలిపించుకోవాలంటే పోటాపోటీగా కూడా ఇద్దరు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ముందుకెళ్తున్నారు. ఆశ.
Right Vasu, thanks for the update.